ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతుకుచూ వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి ఈ రోజున ప్రభు మనతో చెప్పినటువంటి యొక్క ఉపమానం, మరి దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఒక సమయము, ఒకానొక సమయములో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకానొక సమయం ద్వారా, ఒక అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క కృప మన ఎడల ఎలా ఉంటుంది అంటే, కొన్నిసార్లు హెచ్చుగా ఉంటుంది, అంటే ఎక్కువగా ఉంటుంది. అంటే దేవుని యొక్క కృప ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏమి చేయాలంటే, దేవుని యొక్క కృపను పొందుకుని మనం అభివృద్ధి చెందటానికి ప్రయత్నం చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఇక్కడ దేవుడు ఈ రోజున మనకిస్తున్నటువంటి వాగ్దానము, మరి ఆయన నిన్ను ఫలించమంటే నువ్వు ఫలించకుండా ఒక బ్యారెన్ ట్రీ లాగా ఉండిపోతూ ఉన్నావు. ఇక్కడ ఒక మనుష్యుడు ద్రాక్ష తోట ఏమి నాటాడు? అంజూరపు చెట్టు ఒకటి నాటాడు. దానిపైన చూసినట్లయితే ఆయన మరి కొన్ని విషయాలు చెప్తూ వెంటనే మారు మనసు గురించి చెప్తూ, మీరు మారు మనసు పొందని యెడల మీరు కూడా అలాగే నశిస్తారు అని వెంటనే ఈ యొక్క అంశాన్ని, ఈ పారబుల్ని, ఈ ఉపమానాన్ని తీసుకుని వచ్చారు. పారబుల్ అంటే ఒక మోరల్ స్టోరీ, ఒక మంచి మాట. దేవుడు ఈ రోజున మరి మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, ఆయన మనతో ఏం మాట్లాడుతున్నాడు? ఒక ఫలించని అంజూరపు చెట్టుకు దేవుడు ఏ విధంగా సమయం ఇచ్చాడో దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సో ఇక్కడ ఒక మనుషుని ద్రాక్ష తోటలో ఏముందంట? అంజూరపు చెట్టు ఉందంట. ఆ అంజూరపు చెట్టు ఒకటి ఉంటే అతడు దాని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీ కూడా ఆ చెట్టుకి పండ్లు ఏమీ లేవు. ఒక చెట్టు నాటాడు. చూడండి, బాన్సాయి ప్లాంట్స్ అంటారు. బాన్సాయి ప్లాంట్స్ అంటే అవి చాలా డెకరేటివ్ ప్లాంట్స్, చాలా అందంగా ఉంటాయి, సుందరంగా ఉంటాయి. దాని వయసు పెద్దదైనా కానీ మొక్క మాత్రం చాలా చిన్నగా ఉంటుంది. దాన్ని ఇంట్లో డెకరేషన్ కోసం అమర్చుకుంటూ ఉంటారు. దాని యొక్క ఎత్తును, దాని యొక్క గ్రోత్ను ఏం చేస్తారంటే ఆఫ్ చేస్తారు. అది పెరగకుండా దాని యొక్క గ్రోత్ని స్టంట్, ఒక స్టంట్ లాగా ఆఫ్ చేసేస్తారు.
అది దాని యొక్క గ్రోత్ ఉంటుంది, ఇంకా మొక్క మాత్రం అందంగా ఉంటూ ఉంది. ఈ విధంగా మన యొక్క జీవితాల్లో కూడా కొన్నిసార్లు ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. దాన్ని యేసుప్రభు చెప్పి, ఒక మనిషి ఒక మంచి అంజూరపు చెట్టు నాటి కొంతకాలమైన దాని దగ్గరికి చూస్తే పండ్లేమీ లేవు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతుకుచూ వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయుము, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలని ద్రాక్ష తోట మాలితో చెప్పాడు. సో వస్తున్నాడు ఒక వ్యక్తి అంట, ఒక మొక్కను నాటితే ఉదయము సాయంత్రం నీళ్లు పోస్తాడండి. దానికి ఎవరు పురుగు పడితే మందులు వేస్తాడండి, పురుగు మందు కొడతాడు. మొక్క పెరగాలని ఎరువేస్తాడు. దాని యొక్క డెవలప్మెంట్ చూసినప్పుడు సంతోషిస్తాడు. మొక్క ఎదుగుతున్నప్పుడు, ఫలిస్తున్నప్పుడు సంతోషిస్తాడు. అలాగే ఈ అంజూరం చెట్టు నాటినటువంటి వ్యక్తి కూడా రోజు వెళ్తున్నాడంట. కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకుచూ వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు. అంటే 3 సంవత్సరాలు ఆయన ఆ చెట్టును నాటి దాని దగ్గర పండ్లు ఏమైనా దొరుకుతాయి అని రోజు వెతుకుచూ ఉన్నాడు, కానీ ఏమీ దొరకలేదు. సో దీనివల్ల దొరకలేదు కాబట్టి ఏమనుకున్నాడు, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పాడు. ఇంకా ఎందుకు దీనివల్ల ఉపయోగం లేదు, దీనివల్ల భూమి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, తీసేద్దాం అనుకున్నాడు. చాలా మంది మామిడి తోటలు వేస్తారు, అవి సంవత్సరానికి ఒకసారి కాదు. ఆ దిగుబడి ఎక్కువ ఇవ్వనప్పుడు తోట మొత్తం తీసే, చెట్టు పెద్దదైనా కానీ తోట మొత్తం తీసేస్తారు. అలాగే కొంతసార్లు రైతు కొన్ని పంటలు వేస్తారు, పండనప్పుడు పంట పండదు అనుకున్న సందర్భాన్ని మొత్తాన్ని దున్నేస్తాడు. అంటే ఆ యొక్క మొక్కలు పెంచుతున్నటువంటి రైతుకు, వ్యవసాయం చేసేటువంటి వ్యవసాయదారునికి ఆ మొక్కల యొక్క ఎదుగుదల గురించి కానీ, ఆ పంట యొక్క ఆ కాపు గురించి కానీ బాగా తెలుసు. కాబట్టి ఏ నిర్ణయమైనా తానే తీసుకుంటాడు. మరి ఈ రోజున మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మరి ఇక్కడ 8వ వచనం వచ్చేసరికి, అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్మన్నాడు. ఎవరైనా తోటమాలి. తోటమాలి అంటే ద్రాక్ష తోట యజమాని కాదు. తోటమాలి అంటే ఏంటి? తోటను కాచేవాడు, పనివాడు, జీతగాడు. సో ఏమన్నాడు? అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. ఆ 9వ వచనం, అది ఫలించినా సరి, లేని యెడల నరికించి వేయమని అతనితో చెప్పెను. అది ఫలించకపోతే దాన్ని నరికి తీసేయమన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అంశాన్ని ఏ విధంగా మనకు వర్తిస్తున్నది? దేవుడు నీకు ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నన్ను స్తుతించమంటే నువ్వు ఇంకా సమయం కావాలి ప్రభువా అని దేవుని అడుగుతూ ఉన్నా. దేవుడు నీకు 24 గంటల సమయం ఇచ్చి నీ పనులు చేసుకునే సమయం ఇస్తే, దేవుడికి కనీసం ఆదివారం ఒక గంట కూడా సమయం ఇవ్వడానికి వీళ్ళకి సమయం లేదు. హెచ్చరిస్తూ ఉన్నాడు. 3 సంవత్సరాలు చూశాడంట. 3 సంవత్సరాలు చూసి ఫలించకపోతే తోటమాలి ఇది ఎందుకు ఫలించబడి భూమి అంతా పాడు చేస్తుందంటే, తోటమాలి ఏమని మొరపెట్టు, అయ్యా ఇంతకాలం ఓపికగా ఉన్నారు, ఈ యొక్క సంవత్సరం కూడా మీరు ఓపికగా ఉండండి, అది ఫలిస్తే ఉంచుదాం, లేకపోతే దాన్ని పెరికేద్దాం అన్నాడు. అంటే ఈ యొక్క తోటమాలి, ఆ యొక్క తోట ఎవరు? ఆ మనిషి తోట యజమాని ఎవరు? తండ్రి అయినటువంటి దేవుడు. ఈ తోటమాలి యేసు ప్రభువారు. ఈ యొక్క అంజూరపు చెట్టు మనమై ఉన్నాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యోహాను సువార్త 15:8లో అంటారు, ఏమంటారంటే, నా యందు ఫలింపని ప్రతి చెట్టును ఏం చేయబడుతుంది? పెరికివేయబడుతూ ఉన్నది. చూడండి, నా యందు మీరు బహుగా ఫలించుడి, మీరు బహుగా ఫలించుట వలన తండ్రి మహిమపరచబడును. మరి నా ఏడవ వచనం, నా యందు మీరును మీ యందు నా మాట నిలిచిన మీకు ఏది ఇష్టమో అడగమన్నాడు. మరి ఐదవ వచనం వచ్చేసరికి నాకు వేరుగా మీరు ఏమీ చేయలేరు అన్నారు. మరి తర్వాత మీరు నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు అన్నారు. నాలుగో వచనం చివరిలో మీరు నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు అన్నారు. మరి నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును అన్నాడు. 15:2లో నాలో ఫలింపని ప్రతి తీగను కూడా ఆయన ఏం చేస్తాడు? తీసి పారేస్తాడు. ఎనిమిదవ వచనం వచ్చేసరికి ఏమన్నాడు? మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. అంటే దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో మనము ఎలాగా ఉన్నాము అంటే, యేసు ప్రభు వారు దేవుని అడుగుతున్నాడు. ఏ తండ్రి దేవుడు ఏమని అడుగుతున్నాడు అంటే, అయ్యా ఈ వ్యక్తి గురించి ఇంకొద్ది సమయం ఇయ్యా అని అడుగుతున్నాడు. ఆల్రెడీ టైం అయిపోయింది, రక్షణ పొందలేదు, మారు మనసు లేదు, అయ్యా ఇంకా కొంచెం సమయం ఇప్పుడన్నా మారుతాడని చెప్పేసి తండ్రిని అడుగుతూ ఉన్నాడు. Daddy give you some time, he will change అంటున్నాడు. సో ఈ సమయంలో వీడు మారాడా? సరే, మారకపోతే ధనవంతుడిలాగా నరకానికి వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. దేవుని బిడ్డలారా, ఈ విషయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మత్తయి సువార్త 25:21లో చెప్పినట్లుగా బలా నమ్మకమైన దాసుడా అంటాడు. మత్తయి సువార్త 25:21 చూడండి. మత్తయి సువార్త 25:21.
భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. అంటే కొంచెం విషయంలో నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు అనేక విషయాల మీద నీకు రెస్పాన్సిబిలిటీని ఇస్తూ ఉన్నాడు. సో ఇక్కడ మీరు ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును అన్నాడు. ఇక్కడ నా యొక్క సంతోషములో పాలు పంచుకోమంటున్నాడు. నా యొక్క సంతోషములో నీవు అనేకమైనటువంటి విషయముల మీద నేను నియమిస్తాను, నీవు నీ యజమాని సంతోషములో నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు. You are faithful in the little things, therefore you share my joy అంటున్నాడు. అంటే ఇప్పుడు ఒక యజమాని యొక్క ఆనందాన్ని పంచుకోవాలంటే మనము ఏమి చేయాలి? మన యజమానుడు భూమి మీద మన ఉద్యోగాలు చేస్తున్నప్పుడు, పనులు చేస్తున్నప్పుడు మన యజమానులు, మన ఓనర్స్, మన డైరెక్టర్స్, మన మేనేజర్స్, మన సిఇఓస్ చాలా మంది ఉంటారు. కానీ ఈ యజమానుడు నువ్వు చిన్న చిన్న విషయాలలో నమ్మకముగా ఉండటం వల్ల నీ గురించి చాలా సంతోషిస్తూ ఉన్నాడు. సంతోషిస్తూ ఆయన సంతోషములో నిన్ను పాలు పంచుకోమంటున్నాడు. షేర్ my Joy అంటున్నాడు. సో ఆయన సంతోషం నిన్ను పాలు పంచుకోమంటున్నాడు. సో ఫలిస్తే ఇలాంటి సంతోషాన్ని పొందుకుంటావు. అందుకే అబ్రహాము గారితో కూడా దేవుడు ఏమన్నాడంటే ఆది కాండము 12వ అధ్యాయము 1-3 వచనాలు, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశంలోకి వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో దేవుడు అన్నాడు. దేవుని స్తోత్రం. నువ్వు ఎలా ఉంటావన్నాడు? ఆశీర్వాదముగా ఉంటావు అన్నాడు. నువ్వు ఎలా ఉందువు? నీవు ఆశీర్వాదముగా నుందువు. నీవు ఆశీర్వాదముగా ఉండాలి అంటే ఇప్పుడు మొదట ఏం చేయాలి? చిన్న విషయాల్లో నమ్మకంగా ఉన్న బలా నమ్మకమైన దాసుడా అన్నాడు మత్తయి సువార్తలో. సో మరి ఈ విధంగా మనం నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు గొప్ప కార్యాన్ని ఏమన్నాడు? ఒంటరిగా ఉన్నవాడిని, సంతానం లేని వాడిని గొప్ప జనముగా చేస్తారన్నాడు. పిల్లలే లేరండి ఈ సమయంలో అబ్రహాంకి పిల్లలు లేరు. అబ్రహాం పిల్లలు లేకపోతే నేను గొప్ప జనముగా చేస్తాడు. ఒక మిస్టరీని రివీల్ చేస్తూ ఉన్నాడు దేవుడు. జరగబోతున్నాడు, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాడో ఆయన ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేసి చెప్తూ ఉన్నాడు. అబ్రహాం యొక్క జీవితం నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నీవు ఆశీర్వాదంగా ఉంటావు, నీవు ఎవరు నిన్ను ఆశీర్వదిస్తారో వాళ్ళు ఆశీర్వదించారు, ఎవరు నిన్ను ద్వేషిస్తారో వాళ్ళు శపించబడతారన్నాడు. సో ఆయన మాట విన్నాడు కాబట్టి ఆశీర్వదించబడ్డాడు. ఈ రోజున పౌలు గారు కూడా ఫిలిప్పీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము పౌలు గారు రాసినటువంటి ఫిలిప్పీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 8వ వచనం చూడండి.
చైర్లో కూర్చోరా, చైర్లో కూర్చోనన్నా.
నిశ్చయముగా
7 నుంచి చదువుదామమ్మా. అయినను
ఏవేవి నాకు లాభకరములు
ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయముగా ప్రభువైన యేసుక్రీస్తును అతి శ్రేష్టమైన జ్ఞానము
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే క్రీస్తుని గూర్చినటువంటి జ్ఞానము నిమిత్తము సమస్తమును ఏం చేస్తున్నాడు? నష్టముగా ఎంచుకుంటున్నాడు. ఈ రోజున అది సమయమైనా అవ్వచ్చు, నువ్వు చేసే వ్యవసాయమైనా అవ్వచ్చు, బిజినెస్ అయినా అవ్వచ్చు, కానీ నీవు క్రీస్తు నిమిత్తం దాన్ని నష్టపరుచుకుంటే దేవుడు నిన్ను ఇక అసలు ఎంతగా ఆశీర్వదిస్తాడంటే ఆ యొక్క ఆశీర్వాదానికి అవధులు ఉండవు, అవధులు ఉండవు. ఆ 4వ అధ్యాయం 10వ వచనం ఏమంటాడు? క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యము చొప్పున మీ యొక్క ప్రతి అవసరము తీరును, మీ యొక్క ప్రతి ఒక్క అవసరమును తీర్చును. క్రీస్తు యేసునందు మహిమలో దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ క్రీస్తు యేసు అంటే తండ్రి దేవుని అందలి మహిమలో మనం అందరం కూడా పాల్గొనాలి అంటే ఇక్కడ మూలమైనటువంటి ముఖ్యమైన వ్యక్తి ఎవరున్నారంటే యేసుక్రీస్తు వారై ఉన్నారు. మీడియేటర్. తోటమాలి ఏ విధంగా అయ్యా కొంచెం ఓపిక పట్టుకు అన్నాడు, ఇంకొక ఏడుపు ఓపిక పట్టు, నేను దాని చుట్టూ తవ్వి I will dig about and put a manure అన్నాడు. అంటే కౌడంగేసి దానికి ఎరువేసి నేను దాన్ని పోషిస్తాను, అది ఫలించింది అనుకోండి ఉండనివ్వండి అన్నాడు. మరి ఇప్పుడు కూడా పౌలు గారు ఏమంటున్నారు? 19వ వచనంలో ఏమన్నాడు? దేవుడు తన సకల ఐశ్వర్యాలకు ఆయన
కాగా దేవుడు
సృష్టికర్త, సర్వ ఐశ్వర్యాలకు దేవుడు సృష్టికర్త. ఆ దేవుని యందు ఉన్నటువంటి ఐశ్వర్యాలకు ఎవరిలో అన్నాడు? క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరమును తీరుస్తాను అన్నాడు. ఈ రోజున నువ్వు దేనైతే నష్టముగా ఎంచుకున్నావు, క్రీస్తు నిమిత్తమైతే నువ్వు ఆస్తిని పోగొట్టుకున్నావా, ఉద్యోగమును పోగొట్టుకున్నావా, నీ యొక్క బిడ్డలను పోగొట్టుకున్నావా, నీ యొక్క ఇష్టమైన దాన్ని పోగొట్టుకున్నావా, దానికి రెట్టింపు గంతలు ఇస్తారన్నాడు. యోబు జీవితంలో నష్టానికి రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడండి దేవుడు. దేవుని స్తోత్రం, యోబు దేవుని ఓపికతో ఉన్నాడు, సహనముతో ఉన్నాడు, విధేయత కలిగి ఉన్నాడు. కాబట్టి పోగొట్టుకున్న దానికి రెండంతల ఆశీర్వాదాన్ని, రెట్టింపు ఘనతను దేవుడు యోబుకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ రోజున దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో కూడా అదే చేయాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన ఓపిక పడుతున్నాడు. నీవు ఇంకా మారుతావని, ఇంకా డెవలప్ అవుతావని, వాక్యం గురించినటువంటి జ్ఞానం సంపాదించుకుంటావని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. క్రీస్తుని గురించినటువంటి జ్ఞానం సంపాదించుకోవడం కోసం, క్రీస్తుని గురించిన జ్ఞానం సంపాదించుకోవడం కోసం సమస్తాన్ని నష్టముగా ఎంచుకున్నాను అన్నాడు. నువ్వు ఏమి నష్టంగా ఎంచుకున్నావు? నీ నిద్ర నష్టంగా ఎంచుకున్నావా? నీ యొక్క ఆరోగ్యాన్ని నష్టంగా ఎంచుకున్నావా? నీ ధనాన్ని నష్టంగా ఎంచుకున్నావా? దేన్ని నష్టంగా ఎంచుకున్నావు? ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. అపోస్తలుడైన పౌలు సమస్తాన్ని నష్టంగా ఎంచుకున్నానన్నాడు. ఆయన మాట వినకపోతే, ఆయనే వాక్యము, ఈ యొక్క ఎరువు అంటే ఏంటి? ప్రతిరోజు కూడా వాక్యం చేత నిన్ను పోషిస్తూ ఉన్నాడు ఆయన. పాల వంటి వాక్యంతో నేను పోషించానంటాడు పౌలు గారు. సో ఇక్కడ ప్రతిరోజు కూడా దేవుడు తన యొక్క అనుదినము ఆ యొక్క మన్నాలేక వాక్యాహారం చేత మనం పోషిస్తూ ఉంటే, మనం ఇంకా ఫలించకుండా ఉండకపోతే ఏం చేస్తాడు ఆయన? ఏం చేస్తాడు ఆయన? వేళ్లతో కూడా పెకిలించి అగ్నిలో కాల్చేస్తాడు. వేళ్లతో కూడా పెకిలించి అగ్నిలో పడవేస్తాడు. సో మనం ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయం దేవుడు ఇచ్చాడు, ఈ ఆయుష్ దేవుడు ఇచ్చాడు, నువ్వు ఫలించేలాగా ఉండాలి. సో ఫలించకపోతే ఆయన నిన్ను వేళ్లతో సహా పీకి పారేస్తాడు, కాల్చేస్తాడండి. నీకు అడ్రస్ ఉండదు, పొయ్యిలో కూడా మంది ఆయనే కాల్చేస్తాడంటున్నాడు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. సమయం 3 సంవత్సరాల నుంచి ఫలించలేదు. నువ్వు ఎంతకాలం చర్చికొస్తున్నావో ఒకసారి ఆలోచించుకో. నువ్వు ఎంతగా అభివృద్ధి చెందావో ఒకసారి ఆలోచించుకో. నువ్వు ఒకవేళ నువ్వు డెవలప్ అవ్వకపోతే, నువ్వు ఫలించకపోతే, దేవుడు నీకు సమయం ఇచ్చాడు కాబట్టి ఇది ఫలించడానికి దేవుడిచ్చినటువంటి సమయము. ఆయన యెషయా గ్రంథము 5వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నా ప్రియుని గురించి పాడేదని వినండి, అతని ద్రాక్ష తోట నుండి నాకు ఇష్టుడైన వాని గురించి పాడేదను వినండి. ఆయన మంచి సారవంతమైన నేలలో ద్రాక్ష చెట్టును నాటాడండి. నాటితే దాని బావుగా రాళ్ళు ఉంటే అవన్నీ కూడా తీసివేసి మంచి శ్రేష్టమైనటువంటి ద్రాక్ష తీగను తీసుకొచ్చి నాటాడు. నాటితే ఏం చేసింది అక్కడ? దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించాడు. ద్రాక్ష పండు ఫలింపవలనని ఎదురు చూచున్నాడు. కానీ అది కారు ద్రాక్షలు కాచిందంట.
కారు ద్రాక్షలు కాస్తే, కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలెనని మిమ్ము వేడుకొంచున్నాను అన్నాడు. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమీ దానికి చెయ్యగలను? అది ద్రాక్ష పండ్లు కాయని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ఆలోచించుడి. నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యమును మీకు తెలియజెప్పేదను. నేను అది మేసి వేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను, అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను. అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు, దానిలో గచ్చ పొదలను బలురక్కసి చెట్లను బలిసి ఉండును. దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞనిచ్చేదను. ఈ విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, అంటే దేవుడు ఏమి తీసుకొచ్చాడు? ఒక శ్రేష్టమైనటువంటి ద్రాక్ష తీగను నాటితే అది కారు ద్రాక్షలు కాసింది. ఇలా కాయటానికి కారణం ఏమిటి అని అడుగుతున్నాడు. ఈ రోజున what is the reason behind, నువ్వు ఫలించకపోవటానికి కారణం ఏమి అని అడుగుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఫలించాలి, ఫలించాలి, ఫలించడానికి సమయం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు. నిన్ను శ్రేష్టమైన వానిగా నిన్ను తన రక్తంలో కడిగితే నువ్వు ఏ విధంగా పాపంలో జీవిస్తూ ఉన్నావు? ఏ విధంగా పాపం ప్రశ్నించుకోవాలి మనం. మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. ఆయన ఏమంటున్నాడు? ఇంకా నువ్వు కారు ద్రాక్షలు కాసావు కాబట్టి ఇంకా ఎప్పటికీ ఫలించకుండా నిన్ను తొక్కేస్తారు. నీ తోట ఇక్కడేం మొలితి? సారవంతమైన ఏం మొలితి? గచ్చ పొదలు మొలితి. అగ్ని నుంచి ఆకాశం నుంచి మేఘములు కూడా వర్షింపజాలు, వర్షింపు అక్కడ. ఇదంతా కూడా మోడు బారిపోతూ ఉన్నది. దేవుని బిడ్డలారా, దేవుడు ఫలించమని మనకు ఆయుష్ ఇస్తే మనం ఫలించాలి, ఫలించకపోతే ఆయన కొట్టివేస్తాడు. కాబట్టి let us take it seriously. ఈ విషయాన్ని మనం శ్రద్ధగా వినాలి, సీరియస్గా తీసుకోవాలి. లేకపోతే లవొదికయ సంఘానికి ఏమని చెప్పాడంటే, నువ్వు ఫలించలేదు, నువ్వు ఎలా ఉన్నావంటే నులివెచ్చగా, వెచ్చగానైనా నులివెచ్చగానైనా లేక ఉండినే నీవు ఎలాగా వెచ్చగానే నిలువెచ్చగానే ఉండక. చూడండి, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం, లవొదికయలో ఉన్నటువంటి సంఘానికి దూత చెప్తూ ఉన్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనా వెచ్చగానైనా లేవు, నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండినా మేలు, నీ వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నిలువెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశిస్తున్నాను. సో ఇప్పుడు నువ్వు కనుక ఫలించకపోతే దేవుడు కట్ చేస్తాడు, నరికేస్తాడు, వేలుతో సహా పీకేస్తాడు. సో మనం ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? ఫలించాలి, ఫలించాలి, ప్రభుని ప్రకటించాలి. ఈ ప్రాణమంతున్నంత వరకు, మన శరీరము మట్టిలో కలిసే వరకు ఈ శరీరము మహిమ శరీరంగా మార్చే వరకు మనం ఫలించాలి. దేవుడు మనకు అప్పచెప్పిన పనిని మనం బలా నమ్మకమైన దాసుడా, కొంచెంలో నమ్మకం ఉన్నామని ఏ విధంగా చెప్పాడు ఆ విధంగా చిన్న చిన్న విషయాలు మన జీవితంలో నమ్మకంగా ఉండాలి. దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకుంటాం, ప్రాణం ఉండగానే ప్రభుని నమ్ముకోవాలి. ప్రభు బిడ్డలుగా జీవిస్తున్న మనము ఇక యథార్థమైనటువంటి మార్గంలో నడవాలి అని ఆ యొక్క పొందుకున్న రక్షణ అనేక మందికి ప్రకటించాలని తోటమాలి అయినటువంటి యేసు ప్రభు వారు నిన్ను నన్ను వేడుకుంటున్నాడు. నీకు నాకు సమయం ఇచ్చాడు. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఆ తోటమాలి ఏ విధంగా ఆయన వాక్యం చేత మనల్ని నడిపిస్తున్నాడు, ఆ వాక్యాన్ని పొందుకొని వాక్యానుసారంగా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. మన ప్రతి ప్రాంతంలో యేసు ప్రభు వారికి మహిమను చెల్లే విధంగా మనం జీవించాలి. దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. దేవుని యొక్క బిడ్డలుగా మనం నిజమైనటువంటి బిడ్డలుగా, సత్య సంబంధమైన బిడ్డలుగా మనం ఎదగాలి. ఫలించేటువంటి ద్రాక్ష శ్రేష్టమైనటువంటి ద్రాక్ష తీగ కారు కాయలు కాసింది. శ్రేష్టమైనటువంటి క్రైస్తవుడు, నిజమైనటువంటి క్రైస్తవుడు అనేక మంది క్రైస్తవులు తయారు చేయాలి కానీ నకిలీ క్రైస్తవులు తయారు చేయకూడదు. నిజమైన క్రైస్తవుడు ప్రాణం పోయినా కానీ ప్రభు కొరకు నిలబడతాడు. అలాంటి క్రైస్తవులుగా మనం ఉండి ప్రభు యొక్క వాక్యాన్ని అందరికీ బోధించాలి, అందరినీ ప్రేమించాలి. భూమి మీద నిజమైనటువంటి దేవుణ్ణి వారికి పరిచయం చేసే విధంగా మనం ఉండాలని దేవుడు మనల్ని అందరినీ కూడా ఈ సమయంలో తీర్చిదిద్ది ఇంకా తన సేవలు తన పనులు మనందరూ వాడుకుని కాచి కాపాడుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. God bless you.